अमर रहे, अमर रहे, अमर रहे।
ysr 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 జోహార్ ysr, జోహార్ ysr, జోహార్ ysr.
ysr ఆశయాలు, ysr ఆశయాలు, ysr ఆశయాలు, ysr ఆశయాలు, ysr ఆశయాలు.
ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా వారందరూ కూడా ఏదైతే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బడుగు వర్గాల పెన్నిధి అయిన డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకు ఇంత ఘనంగా ప్రపంచవ్యాప్తంగా ఆయన గుర్తు చేసుకున్నారంటే, ఆయన ఒక మనిషి కాదు, ఒక శక్తి. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికీ కూడా ఏదైతే అభివృద్ధి సంక్షేమం వారి వారికి ఇవ్వాలో అవన్నీ కూడా తెలుసుకొని ఏ రాష్ట్రంలో ఏ దేశంలో కూడా ఎవరు ఇవ్వలేని విధంగా మన రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జలయజ్ఞం పేరుతో పథకాలన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందజేసి ఆయన కూడా చిరస్థాయిగా రాష్ట్ర ప్రజల మనసుల్లో నిలిచిన నాయకుడిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే, ఆయన ఏదైతే ఆనాడు ఎన్నికల్లో హామీల్లో మేనిఫెస్టోలో చెప్పారో అవన్నీ హామీలు అమలు చేసిన తర్వాతనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు ఆయన ఏ విధంగా ఓడిపోయాడు అని చెప్పి ఈరోజు బాధపడుతున్న పరిస్థితి ప్రతి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచన చేయాలి, ఈ రాష్ట్రానికి మరి ఒక్కసారి అభివృద్ధి సంక్షేమం రెండు జరగాలి, అన్ని పథకాలు అందాలంటే మరొకసారి రాబో రోజుల్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ ysr, జోహార్ ysr.